హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఆర్ఓఆర్ యాక్ట్ పెట్టడం అనేటువంటి జరిగింది. ఆర్ఓఆర్ యాక్ట్, ధరణి పోర్టల్ ఇవన్నీ పెట్టడం వల్ల తొందర తొందరగా యాక్ట్ని అమలుపరచాలన్న ఉద్దేశంతో కొన్ని లక్షల తప్పులు జరగటం అనేది జరిగింది. కొన్నింటిని సెట్సైడ్ చేసిర్రు. ఇంకా లక్షల కొలది కేసులు, మరి రెవెన్యూ సమస్యలు మరి కొట్లాడుతూ ఉన్నాయి, రకరకాల ఇబ్బందులు పడతా ఉన్నాయి. అయితే ఏంటి, ధరణి పోర్టల్ ఏర్పాటు చేసినప్పుడు కులం పేరు తప్పులు పడ్డాయి, ఎక్స్టెంట్స్ తప్పులు పడ్డాయి, తర్వాత పట్టాదారుల పేర్లు తప్పులు పడ్డాయి, భర్తల పేర్లు తప్పులు పడ్డాయి, ఎక్స్టెండ్ తప్పులు పడ్డాయి. ఒక్క వ్యక్తి పేరు మీద ఉన్నటువంటి భూమిని ఇంకో వ్యక్తి పేరు మీద అప్లోడ్ చేసిర్రు, పాస్ పుస్తకాలు ఇచ్చిర్రు. తర్వాత ఒరిజినల్గా పట్టాదారులు ఎవరైతే ఉంటే వాళ్ళ పేరుని తొలగించిర్రు, ప్రొవిజన్లు పడ్డాయి. ఇట్లా రకరకాలుగా అనేక రకాల తప్పులు, లక్షల కొలది తప్పులు జరగటం అనేది జరిగింది. అయితే వాటిని సరి చేసుకుంటానికి సంబంధిత బాధితులు కోర్టు పోయి దరఖాస్తులు పెట్టుకోవాలి, సివిల్ సూట్లు వేసుకోమని చెప్పేసి అప్పుడున్నటువంటి యాక్ట్ చెప్పింది. వాటన్నిటిని అధిగమించడానికి మరి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఒక భూభారతి అనేటటువంటి ఒక యాక్ట్ని 2020-25 అనేటటువంటి ఒక ఆర్ఓఆర్ యాక్ట్ని పెట్టడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా ఈ ఆర్ఓఆర్ యాక్ట్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఆర్డీఓలని, అందరూ జాయింట్ కలెక్టర్లని ఈ రెవెన్యూ ట్రిబ్యునల్స్గా సెక్షన్ 4, సెక్షన్ 5 అనేటటువంటి ఒక ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారంగా రెవెన్యూ ట్రిబ్యునల్స్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఈ రెవెన్యూ ట్రిబ్యునల్స్ ప్రజల నుంచి రకరకాల అపీల్స్ తీసుకొని విచారణ మొదలుపెట్టడం అనేటువంటి జరిగింది. అందరూ ఆర్డీఓలు ఈ విచారణ ప్రారంభం చేసి రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా మీ యొక్క పేర్లు, మీ బదులు మీకు సంబంధించినటువంటి భూమి మీద వేరే వ్యక్తికి ఏమైనా పట్టాలు ఇచ్చినా అయితే మీరు అప్పీల్ వేయండి. సెక్షన్ 8 క్లాస్ 2 ఆ భూభారతి యాక్ట్ ప్రకారంగా మీరు ఆర్డీఓల దగ్గర అప్పీలు వేసుకోవచ్చు. మీ భూమి మీద వేరే వ్యక్తి పట్టా ఇచ్చినా అయితే అప్పీలు వేయండి. మీ బదులు వేరే వ్యక్తుల పేర్ల మీద పాస్ పుస్తకాలు ఇచ్చినా అయితే పట్టాలు వేయండి. ఏ రకమైనటువంటి భూమి లేకుండా, ఏ రకమైనటువంటి పొజిషన్ లేకుండా మీ భూమి మీద వేరే వ్యక్తులకి ఏమైనా పట్టాలు ఇచ్చినా అయితే మీరు భయపడద్దు, ఒక న్యాయవాదిని పెట్టుకోండి. ఆర్డీఓల దగ్గర మీరు ఖచ్చితంగా భూభారతిలో అప్పీల్ వేసుకోండి. వాళ్ళకు వచ్చినటువంటి అక్రమంగా మీ శత్రువుల పేరు మీద, మీకు వ్యతిరేకమైనటువంటి వ్యక్తుల పేర్ల మీద మీ భూమి మీద ఇచ్చినటువంటి వేరే వ్యక్తులకు ఇచ్చినటువంటి పట్టా సర్టిఫికెట్లని క్యాన్సిల్ చేయించడానికి, మొటేషన్లని రద్దు చేయించడానికి మరి ఇచ్చినటువంటి వాటిని క్యాన్సిల్ చేయించడానికి ఒక మంచి అవకాశం తెలంగాణ ప్రభుత్వం కల్పించింది. ఈ భూభారతి యాక్ట్లో అప్పీల్ అనేటువంటి ఒక ప్రొవిజన్ ఉంది, దాన్ని ఉపయోగించుకోండి, మీ యొక్క రెవెన్యూ సమస్యను పరిష్కరించుకోండి. Thank you, thank you.